ఇక్కడ ఉంది స్కెచ్ పెన్ అక్కడ ఉంది యా వెరీ ఈజీ అంట అంటే చేయి తిరిగిన ఆర్టిస్ట్ కాబట్టి ఆయనకి ఈజీ అయి ఉండొచ్చు కిడ్నీ ఆ కిడ్నీలో స్టోన్ ఉంది ఏ మ్యూజిక్ మ్యూజిక్ పాడుతుండు అది చూసి మ్యూజిక్ అని కనిపెట్టారంటే చాలా గ్రేట్ అండి మీరు సంజీవ్ సార్ ఇఫ్ ఐ డూ సంథింగ్ రాంగ్ సంథింగ్ టు డూ విత్ మ్యూజిక్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అసలు ఏంది దీంట్లో ఇన్న పాట పాడుతుండా ఓహో హార్ట్ బ్రేక్ సాంగ్ హార్ట్ బ్రేక్ ఇడి హార్ట్ బ్రేక్ అయినదా హార్ట్ బ్రేక్ సాంగ్ పాడుతుండాడు ఆ చెప్పేయండి ఇంకా సాంగ్ వస్తుంటే ఆ చెప్పేయండి ఇంకా హ సాంగ్ వస్తుంటే ఏం చేస్తా బాధపడుతుంటాడు సాంగ్ వస్తుంటే పాట ఎందుకు పాడతారు బ్రో మళ్ళీ లేదు హార్ట్ బ్రేక్ సాంగ్ కదా ఆహా హా ఈయనేం చేస్తున్నాడు హార్ట్ బ్రేక్ అయింది హార్ట్ బ్రేక్ అయింది మందు కొడుతుండా పాట అని చెప్పావు కదా ఆహా ఇది ఏంటి ఇంకా డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నా షిక్ పాటకి ఏం చేస్తున్నాడు బ్రో లవ్ ఏంటి బ్రేక్ ఒకసారి ఇది బయటకు చదివి వినిపించేయండి సార్ అరే ఒక్క నిమిషం అన్నా నువ్వు చేసింది ఏంటుంది అక్కడ లవ్ బ్రేకప్ అయిందని డాన్స్ చేస్తున్నాం అంట అసలు ముసలోడికి లవ్ ఎందుకు ఎందుకైందో నాకు అయితలేదు ఇది ఇది రాసిన వాడికి కొంచెం వయసు ఎక్కువ అనుకుంటా మా చేత వాళ్ళ కళ్ళు సీనియర్ సిటీ అవును ఫస్ట్ వాడికి హార్ట్ బ్రేక్ అయితే వాడు ఎందుకు డాన్స్ చేస్తాడు ఒకవేళ డాన్స్ చేసినా కూడా వాడు ముసలోడికి డాన్స్ చేయడం అవసరం ఇప్పుడు ఐ థింక్ దిస్ స్కెచ్ ఇస్ డిరెక్టెడ్ బై సందీప్ రెడ్డి వంగా

అదే నేను అదే అంటున్నా నేను అందుకే అన్నా ఇప్పుడు రిలీజ్ ముందు నేను పెయింట్ చేయడం ఇప్పుడు చూసుకోండి ఇప్పుడు చూసుకోండి వావ్ ఓహో అరే వికెట్ అది అదే అల్లా అది వికెట్ అది అన్నా మీరు గెస్ట్ చేసినా చూడు ఏదో అది వికెట్ అది క్రికెట్ వికెట్ వికెట్ అది ఆ అదే అదే అదే

క్రికెట్ సారీ వెయిట్ నాలుగు కాళ్ళు క్రికెట్ అంటే ఒకసారి ప్లీజ్ కుక్క కదా నాలుగు కాళ్ళు కాదా ఇది ఇది దిస్ వన్ చూవాలి దట్ వన్ ఎలిఫెంట్ దిస్ హెయిర్ ఓ హెయిర్ నాలుగు కాళ్ళు ఉంటాయా నాలుగు కాళ్ళు నాలుగు కాళ్ళు ఇంట్రా బాబు మీ మైండ్ లోకి ఏమొచ్చిందో ఏంటో ఓకే అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అది అది కావనుకుంటా అది పా ఏంటది ఏమంటో ఏదో ఇది పార్ ఐండ్చ్ ఐండ్చ్ ఓకే నైస్ బాగుంది మొత్తానికి పెయింటింగ్ అయితే బాగుంది ఇది ఇది క్రికెట్ పిచ్ అది పిచ్ మీద వీలేం చేస్తున్నారు రడు అడుగుతానా ఆడుతున్నా ఓకే పిచ్ లో ఆడుకుంటున్నారు ఎవరు ఆడుకున్న పిల్లలు ఆడుతున్నా ఆడుకుంటున్నా పిల్లలు ఆడుకుంటున్నారు కుక్కల

ఏనుగు ఇప్పుడు ఆన్సర్ ఇచ్చేయండి చాలా లేక కొడతారు కాదు సరే అదొక యానిమల్ అని అర్థమైంది కదా అట్లీస్ట్ ఒక సెంటెన్స్ చెప్పేసేయండి యానిమల్ ఏం చేస్తుంది అక్కడ అని యానిమల్ ఆడుకుంటున్న యానిమల్స్ పిచ్ మీద క్రికెట్ క్రికెట్ ఆడుకుంటున్న యానిమల్స్ ఓకే క్రికెట్ ఆడుకుంటున్న యానిమల్స్ క్రికెట్ ఆడుకుంటున్న లయన్స్ అబ్బా దిస్ ఆర్ లయన్స్ అమ్మా అది లయనా మీరు త్రీ టైగర్స్ గా చేశారు కదా ఇది లయన్స్ అనమాట అమేజింగ్ థాంక్యూ థాంక్యూ సో మచ్ అండి ఓకే వైశాలిలోని అట్లీస్ట్ వాళ్ళకంట నేను కొంచెం బెటర్ గా క్రికెట్ అది ఆడుతున్నాను కనీసం మీరు పెయింటింగ్ చేస్తారు yes yes right on, on, so. you are right correct అవును అవును బాయ్ చేసారు బాయ్ థాంక్యూ సో మచ్ బాయ్ సో ఇదండి మా యాక్టర్స్ లో ఉన్నటువంటి హిడెన్ టాలెంట్ థాంక్యూ మనకి తెలియని షేడ్స్ అన్నమాట థ్యాంక్ యూ సో మచ్ ఈ షేడ్స్ కాదు ఈ షేడ్స్ కాదు సినిమాలో ఇంకా మంచివి ఉన్నాయి ఇవన్నీ సో మచ్ ముగుర్కి కూడా ఇది క్లియర్ చేసేశేయండమ ఆన్ స్టేజ్ అండ్ యస్ మస్తు